Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి ఏప్రిల్ 15 తర్వాత నోటిఫికేషన్ రాబోతుందని అఫీషియల్గా మనకి వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో ఈసారి ఖాళీలు కూడా భారీగానే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే జూన్ జూలైలో వేకెన్సీస్ వచ్చేటువంటిని సెప్టెంబర్తో కట్ ఆఫ్ తీసుకుంటున్నారు. అదేవిధంగా 2 ఏళ్ల బట్టి వేకెన్సీస్ లేవు. తెలంగాణలోనే 4000కు పైగా వేకెన్సీస్ వచ్చాయి కాబట్టి ఈసారి మంచి వేకెన్సీస్తో నోటిఫికేషన్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కాబట్టి అసలు లాస్ట్ ప్రీవియస్ notification మీరు అబ్జర్వ్ చేస్తే సగానికి సగం మంది డిసప్పాయింట్ అయింది, ఎగిరిపోయింది. ఎక్కడ అని చూసుకుంటే ఎగ్జామ్ రాసి ఎగిరిపోలేదు. మనకి హైకోర్టుతో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 1 వీక్ మాత్రమే అప్లై చేసుకోవడానికి సమయం ఇచ్చి తర్వాత వితిన్ 40 డేస్లో ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తారు. ఈ సమయంలో అప్లికేషన్స్కి హైకోర్టు మనకి ఎగ్జామ్ అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటిది కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ వాళ్ళు అడిగినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరి ఇచ్చినటువంటి వారం రోజుల్లో మన బ్యాచ్ అందరికీ తెలుసు, మన వాళ్ళందరికీ తెలుసు, 90% ఆఫ్ ఈ కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటువంటి బ్యాచ్ ఎలా ఉంటుందంటే నోటిఫికేషన్ వచ్చాకే వీళ్ళకి హడావిడి స్టార్ట్ అవుతుంది. ఒక 4-5 రోజులు అప్లై చేశాక మళ్ళీ సైలెంట్ అయిపోతారు. ఎగ్జామ్ డేట్ ఇచ్చే వరకు కూడా మళ్ళీ సైలెంట్, మళ్ళీ ఎగ్జామ్ డేట్ ఇచ్చాక పోస్ట్ పోన్ గురించి అడగడమే ఏదోటిగా ఆ బ్యాచ్ ఉంటారు. ఇలాంటి వాళ్ళంతా ఏమైపోయారంటే ఆ 1 వీక్లో సర్టిఫికేట్స్ ఏవైతే సబ్మిట్ చేయాలో అప్లైలో చేసినప్పుడు, ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసినప్పుడు ఆ సర్టిఫికేట్స్ పెట్టుకోలేక సగం మంది ఎగిరిపోయారు అనమాట. తర్వాత మాకు అప్లికేషన్ డేట్ పెంచండి అంటే ఒప్పుకోవడానికి అది ఏపీపీఎస్సీ కాదు, పోలీసు ఉద్యోగాలకు సంబంధించి కాదు. సో హైకోర్టు ఎవరి మాట వినదు. కాబట్టి ముందుగానే మన దగ్గర సర్టిఫికేట్స్ ఉన్నాయా లేదని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అసలు ఏ సర్టిఫికేట్స్ కావాలి అనేటువంటి దాని మీద ఈ వీడియో అయితే మనం చేస్తున్నాం. సో మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone mentorship program, long term integrated mentorship program 2 years వ్యాలిడిటీతో మహిళలు కానీ ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళు, పార్ట్ టైం ఎంప్లాయీస్కి రానున్నటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, అదేవిధంగా ఎండోమెంట్ ఆఫీసర్, దాంతోపాటు హైకోర్టు ఉద్యోగాలకు అన్ని విధంగా ఉపయోగపడే విధంగా మీకు వ్యక్తిగతంగా షెడ్యూల్ ఇచ్చి, మెటీరియల్ ఇచ్చి, క్లాసులు ఇచ్చి, ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి మీకు ప్రోగ్రెస్ ఇచ్చి మిమ్మల్ని 100% గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే ప్రోగ్రామే ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్. 2 years వ్యాలిడిటీతో 2000 ఫీజుతో లెజెండరీ ఫ్యాకల్టీస్తో మనం ఈ ప్రోగ్రామ్ అయితే అందిస్తున్నాం. దీంట్లో జాయిన్ అవ్వడానికి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా హైకోర్టు ఉద్యోగాలకు ఓన్గా ప్రిపేర్ అవుతాం అనుకున్నప్పుడు the best material మనకి బిట్ బ్యాంక్ 200 రూపీస్కి, బెస్ట్ క్లాసెస్ 399 రూపీస్కి, అదేవిధంగా బెస్ట్ టెస్ట్ సిరీస్ 150 రూపీస్కి లభిస్తున్నాయి. మన యాప్లో డౌన్లోడ్ చేసుకొని మీరు పొందండి. హైకోర్టు ఉద్యోగాలకి బెస్ట్ కంటెంట్ మనం ఇస్తున్నాం అనమాట. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఏ సర్టిఫికేట్స్ కావాలి అని చూసుకున్నట్లయితే మీరు 7th class office subordinate అనుకోండి, 7th class certificate, లేదా ఆఫీస్ సబార్డినేట్ 10th ఉంది, 10th certificate, inter, degree, ఈ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఓడీలు ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా మీ దగ్గర సిద్ధపరుచుకోవాలి. ఇక తర్వాత చూస్తే డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి ఎస్ఎస్సి సర్టిఫికేట్ని కన్సిడర్ చేస్తారు. మరి ఆఫీస్ సబార్డినేట్గా 7th class pass అయ్యో, 10th class fail అయ్యో, ఎస్ఎస్సి సర్టిఫికేట్ లేదు మీ దగ్గర అనుకుందాం. అప్పుడు వాళ్ళు date of birth certificate, birth certificate ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. లేదా ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఉండి మీరు ఆఫీస్ సబార్డినేట్కి అప్లై చేయకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఎస్ఎస్సి సరిపోద్ది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక పాస్పోర్ట్ సైజ్ ఫోటోని, స్కాన్ చేసి పెట్టుకోవాలి. ఈ సర్టిఫికేట్స్ని స్కాన్ చేసి పెట్టుకోవాలి. ఒక సైన్ని చేసుకుని పేపర్ మీద అది స్కాన్ చేసి పెట్టుకోవాలి. ఇక అన్నిటికంటే ముఖ్యము ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ని దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడే బుక్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ వరకు ఒక స్కూల్, తర్వాత ఇంకో స్కూల్, తర్వాత ఎక్కడో స్కూల్లో చదువుతారు కాబట్టి ఆ స్కూల్స్ అనేటువంటి అప్పుడు ఓపెన్లో ఉంటాయి, తెలియ ఎంత లేట్ అయిపోతూ ప్రాసెస్ అనమాట. కాబట్టి ఈ స్టడీ సర్టిఫికేట్స్ మీ దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు ఇప్పుడే కాదు, ఏ ఉద్యోగాలకు వెళ్తున్నా సరే వన్స్ స్టడీ సర్టిఫికేట్స్ తీసుకుని తర్వాత ఎప్పటికీ ఉంటాయి కాబట్టి ముందుగానే తీసుకొని ఉంచుకోవడం బెస్ట్ అనమాట. స్టడీ సర్టిఫికేట్స్ తీసుకోవాలి. తర్వాత ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్, ఎస్సీ కనుక ఎస్టీ కనుక అయితే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఓబీసీ అయితే బీసీ సభ్యులు అయితే బీసీ సర్టిఫికేట్తో పాటు నాన్ క్రిమిలేయర్ అని ఉంటుంది, ఇది కంపల్సరీ తీసుకోవాలండి. నాన్ క్రిమిలేయర్ తీసుకోకపోతే బీసీలకి రిజర్వేషన్ రాదు. ఈ నాన్ క్రిమిలేయర్ అనేటువంటిది ఆఫ్లైన్లో తీసుకోవాలి, ఆన్లైన్లో కాదు. ఆఫ్లైన్లో మనం వెళ్ళి డైరెక్ట్ చేయించుకోవాలన్నమాట. సో దీనికి ఎక్కువ ప్రాసెస్ పడుతుంది. పోలీస్ ఉద్యోగాలు ఈ సర్టిఫికేట్ లేక రిజెక్ట్ అయ్యి చాలామంది అప్లై చేసుకోలేని వాళ్ళు ఉంటారనమాట. కాబట్టి దీన్ని కూడా బీసీ క్యాండిడేట్స్ ఫోకస్ చేయాలి దీని మీద. ఇక ఓసీ క్యాండిడేట్లు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కావాలి అనుకున్నప్పుడు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. ఇక టైప్ ఉద్యోగాలకు అప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో టైపిస్ట్, కాపీయిస్ట్, వాళ్ళకి మాత్రము టైప్ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఫిజికల్లీ ఛాలెంజర్స్ అయితే దానికి సంబంధించిన ప్రభుత్వ సర్టిఫికేట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. ఇక మీరు ఒక ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నట్లయితే, ఏదైనా ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నా సరే పెద్ద సంస్థల్లో కనుక చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకుని ఉండాలి ఖచ్చితంగా. ఈ సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా మీరు స్కాన్ చేసి ముందుగా పెట్టుకోవాలి. ఈ సర్టిఫికేట్స్లో ఒకటి మిస్ అయినా అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. అప్లై చేయడానికి ఏపీపీఎస్సీ లాగా పోలీసు ఉద్యోగాలాగా నెలలకు నెలలు సమయం ఇవ్వరు, ఒక 1 వీక్ మాత్రమే ఇస్తారు. ఆ 1 వీక్లో మీరు సర్టిఫికేట్ల కోసం పరిగెట్టడంలో సమయం గడిచిపోతుంది కాబట్టి మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. వెంటనే కాకపోయినా మనకి ఏప్రిల్ 15 తర్వాత నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు స్లోగా వీటిని 1 by 1 check లిస్ట్లో పెట్టుకొని ఒక్కొక్క దాన్ని మీరు దగ్గర పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, లేదంటే కష్టపడతారు. Okay, thank you. Information మీకు నచ్చినట్లయితే వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. The best courses మన దగ్గర లభిస్తున్నాయి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. రెగ్యులర్గా హైకోర్టుకు సంబంధించిన క్లాసెస్ మన ఛానల్లో వస్తాయి, మీరు ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you.